చామ్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా చిట్టి ప్రేమ్కి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటే ప్రేమ్ ఆడిటోరియం దగ్గరికి వస్తాడు. చామ్ చామ్ అని వెతుక్కుంటూ ఆడిటోరియం లోపలికి రాగానే అక్కడ చామంతి కట్లతో కూర్చొని ఉంటుంది. చామ్ చామ్ అంటూ ప్రేమ్ పరిగెత్తుకుంటూ చామంతి దగ్గరికి వచ్చి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి, మాట్లాడాలి కదా చామ్, ఇప్పుడు చూడు నీకు ఎలాంటి పరిస్థితి వచ్చిందో అని చిన్నబాబు అని పిలిచిన చామంతి దగ్గరికి వచ్చి ప్రేమ్ కట్లు విప్పుతూ ఉంటే అప్పుడే ఒక రౌడీ వెనుక నుండి ప్రేమ్ తల పగలగొట్టబోతూ ఉంటాడు. బాబు అని చామంతి అరవటంతో ప్రేమ్ ఒక్కసారిగా వాడి కర్రని చేత్తో అడ్డు పట్టుకుంటాడు. రే నేను మాట్లాడుతున్నాను కదరా, నేను మాట్లాడుతుంటే ఇంట్లోనూ అడ్డు వచ్చి కోర్టులోనూ అడ్డు వచ్చి ఇక్కడ అడ్డు వస్తే నేను మాట్లాడడం ఎలా పూర్తి చేయాలనుకుంటున్నావురా అని చామంతి కట్లను వింపేసి ఇక ఆ రౌడీ వెధవని కుమ్మేస్తూ ఉంటాడు. చామ్ వీడేనా నిన్ను కట్టేసింది అని ప్రేమ్ అడగటంతో అవునని చామ్ చెప్తుంది. అలా రౌడీలని ప్రేమ్ ఎరగ్గొడుతూ ఉంటాడు. అసలు ఎవరిని మీరు బంధించారో అర్థమవుతోందా అర్థమవుతోందా అంటూ ప్రేమ్ వాళ్ళని తుక్కు తుక్కు రేగొడుతూ ఉంటే ఎవరన్నా అని ఆ రౌడీ ప్రశ్నిస్తూ ఉంటాడు. రే ఎవరో నువ్వే తెలుసుకోవాలిరా అని ప్రేమ్ వాళ్ళని చావగొడుతూ ఉంటాడు. బాబు కోర్టుకు టైం అవుతుంది, త్వరగా వెళ్ళాలి అని ఐశ్వర్యని కట్లు విప్పేసి చామ్ తొందర పెడుతూ ఉంటుంది. నేనేమైనా ఆపుతున్నానా చామ్, పద వెళ్దాం అని ప్రేమ్ వెళ్తూ ఉంటే అప్పుడే చామ్ ఐశ్వర్య ఒకరి చేయి ఒకరు పట్టుకొని పరుగులు పెడుతూ ఉంటారు. సరిగ్గా ఇద్దరు రౌడీలు ఆడిటోరియం తలుపుల్ని మూసేసి రే వాళ్ళని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్దామనే అనుకుంటున్నావురా అని అరుస్తూ ఉంటారు. ఒక్క దెబ్బ, ఒకే ఒక్క దెబ్బ తన మీద వేసి చూడండ్రా, అప్పుడు మీరు ఒప్పుకుంటారా అని ప్రేమ్ మళ్ళీ వాళ్ళని చావగొడుతూ ఉంటాడు. చామంతి మీద చెయ్యి పడనివ్వకుండా ప్రేమ్ చామంతిని రెండు చేతులతో పట్టుకొని మోస్తూ ఉంటాడు. బాబు వాళ్ళు మళ్ళీ నిన్ను కొడతారేమో అని చామంతి అంటుంటే నీ స్పర్శ తగిలిన తర్వాత నాకు ఇంకే స్పర్శ తెలీదు చామ్ అని ప్రేమ్ చెప్తుంటే ఇలాంటి మాటలు మాట్లాడకండి బాబు, నాకు కోపం వస్తుంది అని చామంతి చిరుకోపం చూపిస్తూ ఉంటుంది. రోమియో జూలియట్ నాటకంలో ఇలాంటివి మనం ఎన్ని మాట్లాడుకోలేదు అని ప్రేమ్ అంటే అది నాటకం అని చామంతి అంటుంది. మన జీవితమే ఒక జగన్ నాటకం చామ్ అని ప్రేమ్ చెప్తాడు. దాన్ని మనం జీవితం చేసుకుందాం అని ప్రేమ్ చెప్తుంటే జడ్జి గారు నేను కేసు ఓడిపోయేలా చేయటానికే కదా సమయం అయ్యే వరకు మీరు ఇక్కడ ఇలా మాటలు చెప్తున్నారు అని చామంతి అంటుంది. నేను నిన్ను తీసుకువెళ్ళటానికే కదా చామ్ వచ్చాను అని ప్రేమ్ అంటే మరి ఎక్కడ తీసుకువెళ్తున్నారు అని చామంతి అంటుంది. చూడు ఇప్పుడే నిన్ను ఎలా తీసుకువెళ్తానో అని చామంతి కాళ్ళతోనే రౌడీల్ని కుమ్మేస్తూ ఉంటాడు. అలా కొట్టేసిన తర్వాత చామ్ని దింపగానే చామ్ కాలు స్లిప్ అయిపోయి కింద పడుతూ ఉంటూ అరుస్తూ ఉంటుంది. వెంటనే ప్రేమ్ పట్టుకొని ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. అదేంటి చామ్ అలా చూస్తూనే ఉన్నావు, ఇప్పుడు టైం కాలేదా అని ప్రేమ్ అంటాడు. అప్పుడు చామంతి తేరుకొని పదండి బాబు అని పరుగులు పెడుతూ ఉంటుంది.
రమాదేవి కాలేజ్ దగ్గరికి రావటంతో వచ్చారా ఆంటీ అని నిషా రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఆ ఏడుపు ముఖంది ఎక్కడ ఉంది అని రమాదేవి అడగటంతో ఎక్కడో ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉంటుంది ఆంటీ, ఎలాగో కేసు నేనే గెలిచేది అని నిషా అంటే, ఈరోజు నీ టాలెంట్ ఏంటో మీ హర్ష అంకుల్కి నేను చూపిస్తాను కదా అని రమాదేవి అంటుంది. అవునా ఆంటీ, ఎలాగూ స్కాలర్షిప్ కూడా తీసుకోబోయేది నేనే అని నిషా చాలా సంతోషంగా చెప్పుకుంటూ ఉంటుంది. అది ఏడుస్తూ మీ కాళ్ళు పట్టుకొని క్షమించమని వేడుకుంటుంది. చూస్తూ ఉండండి ఆంటీ అని నిషా అంటే, అప్పుడు నేను దాని ముఖం పగలగొడతాను అని రమాదేవి అంటుంది. అప్పుడే ప్రిన్సిపల్ అక్కడికి రావటంతో నమస్తే మేడం అని చెప్తూ ఉంటాడు. నమస్తే ప్రిన్సిపల్ గారు, మూట్ కోర్టు ఎలా జరుగుతుందో చూద్దామని వచ్చానులేండి అని అనడంతో, సరే మేడం ఎలాగో వచ్చారు కదా, నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, ఈ కేసులో గెలిచిన వాళ్ళకి స్కాలర్షిప్ బహుమతిగా ఇస్తారు, అది మీ చేతులతో ఇస్తారా అని అడగటంతో why not, ఎందుకు ఇవ్వను, సంతోషంగా ఇస్తాను అని రమాదేవి అంటుంది. సార్, సాక్షుల్ని తీసుకొస్తానని ఆ చామంతి ఎక్కడికో వెళ్ళింది, తన కోసం ఎదురు చూడడం కరెక్ట్ కాదు, సమయం అయిపోతుంది కాబట్టి మనం కోర్టుని మొదలు పెడదాం పదండి అని నిషా చెప్పటంతో అలాగేనమ్మా నిషా పద అని ప్రిన్సిపల్ అంటాడు. బాబు త్వరగా కారు స్టార్ట్ చేయండి అని చామంతి చెప్తుంటే కారు స్టార్ట్ అవ్వట్లేదు చామ్, ఏమైందో నాకు అర్థం కావటం లేదు అని ప్రేమ్ అంటాడు. అయ్యో ఈ విషయం ముందే చెప్పి ఉంటే ఈ పాటికి ఆటోలో వెళ్ళిపోయి ఉండేవాళ్ళం కదా అని చామంతి అంటే, అయ్యో స్టార్ట్ అవుదని నాకు మాత్రం ఏం తెలుసు చామ్, కారులో అయితే త్వరగా వెళ్ళొచ్చని అనుకున్నాను అని ప్రేమ్ చెప్తాడు. అయ్యో దేవుడా, ఎందుకు నాకు ఇన్ని కష్టాలు అని చామంతి బాధపడుతూ ఉంటుంది. జడ్జి గారు, ఈ జయ నయవంచనతో నా క్లయింట్ని మోసం చేసింది, విడాకులు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను, సాక్షులు ఎవరూ రాలేదు, చామంతి తీసుకురాలేదు అని నిషా చెప్పటంతో సరే అలాగే ఇప్పుడు నేను తీర్పు ఇస్తున్నాను అని జడ్జి గారు చదువుతూ ఉంటారు. అప్పుడే కార్ స్టార్ట్ అవటంతో చామంతి వాళ్ళు బయలుదేరి వచ్చేస్తారు. చామంతి ఐశ్వర్యం తీసుకొని పరుగులు పెడుతూ ఆగండి జడ్జి గారు అంటూ తీర్పు ఇస్తున్న జడ్జిని ఆపి పడేస్తుంది. నేను సాక్షిని తీసుకువచ్చాను, నేను ఇంతకంటే ముందుగానే తీసుకువచ్చేదాన్ని, కాకపోతే నా క్లయింట్ని కొంతమంది బంధించారు, సాక్ష్యం చెప్పకూడదని అడ్డుకున్నారు అని ఐశ్వర్య నిజం చెప్పండి అని చామంతి అంటుంది. అసలు ఎవరు మీరు చెప్పండి అని జడ్జి గారు అడగటంతో ఇక ఐశ్వర్య మొత్తం నిజాలన్నీ చెప్పుకు వస్తుంది. నా పేరు ఐశ్వర్య, నన్ను ఈ విజయ్ మోసం చేశాడు, పెళ్లి కాలేదని చెప్పి నన్ను పెళ్లి చేసుకోబోయాడు అని మొత్తం నిజాలు చెప్పేస్తుంది. అప్పుడే నిషా అబ్జెక్షన్ your honour, అసలు నీ పేరు ఐశ్వర్య అని చెప్తున్నావు, విజయ్ నిన్ను మోసం చేశాడు, ప్రేమ పేరుతో పెళ్లి చేసుకోబోయాడని చెప్తున్నావు కదా, ఇందుకు సాక్ష్యాలు ఉన్నాయా అని నిషా అడగటంతో నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి అని ఐశ్వర్య తన మొబైల్ని ఇస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోలు, I love you అని పెట్టుకున్న మెసేజ్లు అన్నింటినీ కూడా ఐశ్వర్య చూపిస్తుంది. ఆ వాట్సాప్ చాటింగులు, వీకెండ్లో మేము కలిసి దిగిన ఫోటోలు మొత్తం కూడా ఉన్నాయి కదా your honour, అవి సరిపోతాయా అని ఐశ్వర్య అంటుంది. ఏంటి నిషా ఈ ఎవిడెన్స్ని ఏం చెప్తావు అని జడ్జి ప్రశ్నించటంతో ఛా, నేను ఓడిపోయాను, ఈ ఐశ్వర్యని ఆ వెధవలు ఎలా వదిలేస్తారు అని నిషా మనసులో బాధపడుతూ తలదించుకొని ఉంటుంది. ఏంటి విజయ్, ఏంటి ఇదంతా అని జడ్జి ప్రశ్నించటంతో సార్ అది అది అని విజయ్ నసుగుతూ ఉంటాడు. వీడు నీచుడు అంటూ ఐశ్వర్య విజయ్ చెంప పగలగొడుతుంది. ఐశ్వర్య ఏం చేస్తున్నారు? తను నా భర్త, నా భర్తని కొట్టకండి, నేను చూడలేను అని జయ చెప్తుంటే వీడొక నీచుడు జయ, వీణ్ణి వదలకూడదు అని ఐశ్వర్య కోపం చూపిస్తూ ఉంటుంది. ఆర్డర్ ఆర్డర్, కోర్టులో ఇలాంటివి చేయకూడదు, కొట్టకూడదు అని జడ్జి అరుస్తూ ఉండటంతో సారీ your honour, ఛీ వీడు నాకు ముఖం చూపించకూడదు, నీ ముఖం చూస్తుంటేనే అసహ్యం వేస్తోంది అని ఐశ్వర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా విజయ్, నీ భార్య నిన్ను కొట్టకుండా ఎలా అడ్డుకునిందో, అలాంటి మంచి భార్యని నువ్వు దూరం చేసుకోవాలని చూసావు, ఐశ్వర్య లాంటి మంచి అమ్మాయిని నువ్వు మోసం చేయాలని చూసావు అని చామంతి బుద్ధి చెప్పటంతో నన్ను క్షమించు జయ, నన్ను క్షమించండి your honour, నాకు జయనే కావాలి, నేను జయతోనే కాపురం చేస్తాను, నిండు నూరేళ్ళు ఇద్దరం కలిసి ఉంటాము, నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించండి అని వేడుకుంటూ ఉంటాడు. దయచేసి మాకు విడాకులు ఇప్పించకండి అని వేడుకోవటంతో చూడు నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, నీకు శిక్ష పడితే నీ భార్య తట్టుకోలేదు, అందుకే ఇది మొదటి తప్పుగా భావించి నిన్ను క్షమించేస్తున్నాను, మీరిద్దరూ కలకాలం కలిసి ఉండండి. అమ్మా చామంతి, నువ్వు గెలవాలన్న తపన ఆద్యంతం చూపిస్తూనే ఉన్నావు, నువ్వు చాలా గ్రేట్ అమ్మా, వీళ్ళ ఇద్దరినీ కలిపావు, విడాకులు రాకుండా అడ్డుకున్నావు అని జడ్జ్ పొగుడుతూ ఉండటంతో అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక చామంతి అందరికీ దండం పెడుతూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి నిషా ఇది అని రమాదేవి నిలదీయటంతో ఆ వెధవలు ఐశ్వర్యని ఎలా వదిలేశారో నాకు తెలియటం లేదు, ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఆంటీ అని నిషా బాధపడుతూ ఉంటుంది. తర్వాత విజయ్ జయ ఇద్దరు చామంతి కాళ్ళు పట్టుకొని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటారు. నేనేం చేశాను, మీరు కలకాలం ఇలాగే సంతోషంగా ఉండాలి అని చామంతి అంటుంది. Thank you so much అని ఐశ్వర్య కూడా చెప్తూ ఉంటే నీకు కూడా thanks వచ్చి సాక్ష్యం చెప్పినందుకు, ఇంకెవరి దగ్గర మోసపోకు అని చామంతి చెప్తుంది. చామంతికి అందరూ జేజేలు పలుకుతూ ఉంటే చామంతి చాలా సంతోషంగా వాళ్ళ మధ్యలో నుంచి నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న ప్రేమ్, నువ్వు కేసు గెలవాలనుకొని చూడ్డానికి వచ్చాను చామ్, నువ్వు గెలిచావు, నాకిప్పుడు సంతోషంగా ఉంది అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. మూట్ కోర్టు ఎలా ఉంటుందో పరిశీలించడానికి వచ్చిన వాయుపుత్ర ఎయిర్లైన్స్ అధినేత శ్రీ రమాదేవి గారు ఇప్పుడు స్కాలర్షిప్ని చామంతికి అందజేస్తారు అని ప్రిన్సిపల్ చెప్తారు. అప్పుడే రమాదేవి స్కాలర్షిప్ని అందజేస్తూ నేను నువ్వు గెలిస్తే కనుక సెల్యూట్ కొడతాను అని ఇంతకుముందు మాట్లాడిన మాటల్ని తలుచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అమ్మగారు మీరు నవ్వుతూ ఇస్తే అమ్మవారు ఇచ్చినట్లే ఉంటుంది, నవ్వుతూ ఇవ్వండి కాస్త అని చామంతి అందుకుంటుంది. అమ్మ చామంతి, నువ్వేమైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడమ్మా అని ప్రిన్సిపల్ చెప్పటంతో నాకు ఈ స్కాలర్షిప్ అందుకున్న సందర్భంగా అసలు మాటలే రావటం లేదు, అది కూడా మా అమ్మగారి చేతుల మీదుగా అందుకున్నాను కదా, ఆ విషయం మా అమ్మగారికి కూడా తెలుసు, ఏం మాట్లాడాలో అర్థమే కావటం లేదు అని చామంతి రమాదేవి వైపు గర్వంగా చూస్తూ ఉంటుంది.